పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహాన్ని తిరిగి పునఃప్రతిష్ఠించుకున్నాం. అది మన గౌరవ మంత్రివర్యులు శ్రీ సుభాష్ గారి చేతుల మీదుగా ఇది ప్రారంభించబడడం ఒక మంచి ఒక అదృష్టంగానే భావిస్తా ఉన్నాను. ఎందుచేతనంటే ఆయన యువకుడు, విద్యావంతుడు, అచ్చా అన్నింటికన్నా మించింది మంచి స్పీడ్ ఉన్నటువంటి మంత్రి గారు కాబట్టి వారి ఆధ్వర్యంలో మన జిల్లా అంతా కూడా మరింత డెవలప్ అవ్వాలని ఈ రోజున వినాయక చవితి ఆ విఘ్నేశ్వరుని యొక్క కృప మన జిల్లా మీద, మన నియోజకవర్గం మీద, మన వల్లూరు గ్రామం మీద ఉండాలని మనసారా కోరుకుంటూ ఆ అయ్యప్ప, ఆ వినాయకుడు అటువంటి అదృష్టాన్ని మనకు కల్పించాలని చెప్పి కోరుకుంటూ మరి నందమూరి తారక రామారావు గురించి ఎన్ని మాట్లాడుకున్నా దానికి ఒక అంతం అంతం అనేది ఉండదు. మరి ఆయన యుగ పురుషుడు, మరి అటువంటి మహనీయుని యొక్క విగ్రహాన్ని మళ్ళీ తిరిగి ఇక్కడ ప్రారంభించుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తూ మరి మన లీలాకృష్ణ గారిని వారికి సందేశం అవసరంగా కోరుతున్నాం.
మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకుడు, మన సోదరుడు, మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారి చేతుల మీదుగా, అలాగే కుమార్ బాబు గారు, మన గ్రామ సర్పంచ్ దాసి మీనాకుమారి గారు, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ కొంతపల్లి రామకృష్ణ గారు, అలాగే నల్లపల్లి వీరెడ్డి గారు, ఇతర ప్రముఖులు, పెద్దలు, ఈ మండల నాయకులు, నియోజకవర్గ నాయకులు అందరికీ పేరు పేరున ఇంత బృహత్తమైన ఇంత మంచి కార్యక్రమానికి మా గ్రామంలో జరుపుకున్న ఈ కార్యక్రమానికి ఈ పండుగ సందర్భంలో, ఈ శుభ శుభ సందర్భంలో మీరు హాజరైన మీ అందరికీ కూడా నా ప్రకాష్ ప్రకాష్ చుండూరు ప్రకాష్ గారిని ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఈ వేదిక మీదకి ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి, ఈరోజు పండగ శుభదినాన, వినాయక చవితి శుభదినాన మీరు మా గ్రామానికి రావటం, మహనీయుడైనటువంటి చరిత్రలో మనందరూ మహనీయుడైన కొలబడి ఎన్టీ రామారావు గారి విగ్రహం మన గ్రామంలో ఈరోజు పునర్ పునర్ నిర్మించుకుని, కుమారబాబు గారి ఆధ్వర్యంలో పునర్నిర్మించుకుని దాన్ని తిరిగి మనం ప్రతిష్ఠించుకున్నాం. ఈ సందర్భంలో బాబా.
స్వేచ్ఛతో రోడ్ల మీద తిరిగాం. గత ప్రభుత్వంలో ఏదన్నా ఇదేంటని అడిగితే లోపల వేసిన వైనం. మరి అత్యంత ప్రస అలాగే వినాయక మండ మండపాలకి డబ్బులు వసూలు చేయడం, చెత్త పన్నులు వసూలు చేయడం, చెత్త నాయాలు, ఇదే పరిస్థితి. అలాంటి చెత్త పాలనకి స్వస్తి చెప్పారు ఆంధ్ర ప్రజలు. ఎంత తెలివైన వాళ్ళంటే నూట యాభై సీట్లు నూట యాభై సీట్లు ఇస్తే ఇంకా మాకు తిరగలేదు, మా అంత వీరులు లేరు అనుకున్నారు. మళ్ళీ వాళ్ళు చేసిన చెత్త పనులు కానీ, చికెన్ షాపులు కానీ, మటన్ షాపులు కానీ గొప్ప గొప్ప పథకాలన్నీ పెట్టారు వాళ్ళు. ఆ పథకాలు చూసి మంత్రముగ్ధులై పదకొండు సీట్లు ఇచ్చారు వాళ్ళు. ఏదేమన్నప్పటికీ వాళ్ళ అహంకారం ఏ రేంజ్ లో ఉండేదండి, నా చిటికి నేల మీద బొచ్చు పీకలేరు, నా ఎంటుకలు పీకలేరు అని వాడు జగన్మోహన్ రెడ్డి కూర్చోబెట్టి మొత్తం పీకి పదకొండు ఇంటికి మిగిల్చారు. ఏదేమైనప్పటికీ అహంకారం అహంభావం ఉంటే ప్రజల ఆగ్రహానికి లోనవుతారని చెప్పి, ఆగ్రహానికి లోనైతే వాళ్ళు శాశ్వతంగా ఇంట్లో కూర్చోవాలని చెప్పి ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. అక్కడ ఆ సైకోని చూసి పిల్ల సైకోలు, ఎక్కడో పిల్ల సైకో, అక్కడో పిల్ల సైకో, పిల్ల సైకోలు అందరూ రెచ్చిపోయారు. ఈ రోజు ఒక్కొక్కరికి ఒక్కొక్క రోగం వచ్చి ఇంట్లో కూర్చున్నారు. ఏదేమైనప్పటికీ అధికారం ఉంది కదా అని అహంభావంతో అసలు లీలాకృష్ణ గారి మీద కానీ, వేగుల జోగేశ్వరరావు గారి మీద కానీ ఆరేసు కేసులు, ఎనిమిదేసి కేసులు, ఏం చేశారని కేసులు బనాయించారో వాడికి తెల తెలియదు. ఈరోజు పశ్చాత్తాపడతా ఉన్నారు. ఈ రోజు కాదు, వాళ్ళు బతుకున్నంతకాలం పశ్చాత్తాపడతానే ఉంటారు. ఎందుకంటే ఈ వైఎస్ఆర్సీపీ అనే పార్టీ మళ్ళీ అధికారంలోకి రాదని మేము మనందరం కంఠబలంగా చెప్పగలం. అందరికీ మన ఎన్డీఏ కూటమి నాయకులందరికీ ఒకటే విజ్ఞప్తి, మనం మంచి చేస్తున్నాం, మన ప్రభుత్వం మంచి చేస్తుంది, దాన్ని మీరు అందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళండి. వాళ్ళు చేసే విష ప్రచారం, ఇంట్లో కూర్చుంటారు, ఖాళీగా ఓ సెల్ ఉంటుంది, ఒక ఏది ఉంటుంది, వాళ్ళు నచ్చింది పెడతా ఉంటారు, అది ప్రజలు నమ్మాలనుకుంటారు. మన సుపరిపాలనలో తొలిఅడుగులో భాగంగా ప్రజల మధ్యకి వెళ్ళాం, అందరూ సంతోషంగా ఉన్నారు. ఉంటాయి సమస్యలు ఉంటాయి, అన్ని నైట్ నైట్ మనం చేయలేం. మెల్లి మెల్లిగా ఒక్కో సమస్యని తీర్చుకుంటా, సమస్యను పరిష్కారం చేసుకుంటా ముందుకు సాగుతుంటాం సాగుతున్నాం. అలాగే ఇంకా పెన్షన్లు ఇవ్వాల్సి ఉన్నాయి, రేషన్ కార్డులు ఇవ్వాల్సి ఉన్నాయి, క్రమేపీ అవి ఇస్తూ వెళ్తామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. అలాగే ఈ యొక్క వల్లూరు గ్రామంలో ఎన్టీ రామారావు గారి విగ్రహం పునఃప్రతిష్ఠ నా ద్వారా చేయించడం నేను అదృష్టంగా భావిస్తూ భావిస్తూ వేగల్ జోగేశ్వరరావు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.